ప్రభువునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి యెషయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతున్నాను. ప్రభువు ఈలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి అని దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రజలు నోటి మాటలతో ఆయన దగ్గరకు వస్తున్నారు, పెదవులతో మాత్రము ఆయనను ఘనపరుచుతున్నారు, కానీ హృదయాన్ని మాత్రం వారు దూరం చేసుకున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా వారు ఆయన ఎడల చూపుతున్నటువంటి భయభక్తులు అన్నీ కూడా దేవుని విధి ప్రకారం కాకుండా మానవుల విధుల ప్రకారము వారు నేర్చుకున్నారని దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. మానవుల విధులు వేరున్నాయి, దేవుని విధులు వేరున్నాయి. ఉదాహరణకు ఈరోజు మంగళవారం అని, ఈరోజు బుధవారం అని, ఈరోజు గురువారం అని, ఈరోజు శుక్రవారం అని మనుషులు ఇవి ఏర్పరచుకొని వీటి ప్రకారమే భూమి మీద సమస్త మానవులు బ్రతుకుతున్నారు. మంగళవారం వచ్చిందని స్త్రీల కూడికే పెట్టుకుంటారు, మరి బుధవారం ఊరుకుంటారు, గురువారము బైబిల్ క్లాస్ అంటారు, శుక్రవారము ఉపవాసం అంటారు, శనివారం విజ్ఞాపన అంటారు, ఆదివారము ఆరాధన అంటారు, సోమవారము మరలా ఊరికే ఉంటారు, మళ్ళీ మంగళవారము స్త్రీల కూడిక అంటారు. ఇలాగున వారాలలో పడి ప్రజలు అవి వచ్చినవి రానివి వారికి కనబడకపోయినా కేవలము గ్రుడ్డిగా వాటిని అబద్ధములో విశ్వసించి అవి రాకపోయినా కూడా వచ్చినట్టుగా ఊహల్లో భావించుకొని క్యాలెండర్ను వారికి ఆధారము చేసుకున్నారు. అవి మానవుల విధులు. కానీ అమావాస్య పౌర్ణమి వస్తూ ఉన్నాయి, అవి కనబడుతున్నాయి, కానీ వాటిని క్రైస్తవులు పట్టించుకోవటం లేదు. ఇవి వచ్చినవి తెలియదు, రానివి తెలియదు. ఏంటివి? వారు నమ్ముతున్నటువంటి వారములు. కానీ వచ్చినవి అనుకొని అందులో ప్రార్థనలు చేస్తారు, ఆరాధనలు చేస్తారు, బైబిల్ క్లాసులు పెట్టుకుంటున్నారు, విజ్ఞాపనలు పెట్టుకుంటున్నారు, కూడికలు పెట్టుకుంటున్నారు. సాక్ష్యము లేవు, ఆధారము లేవు అని ఎప్పుడైతే ప్రజలు నిజానించి తెలుసుకుంటారో అప్పుడే అమావాస్య పౌర్ణమిల వైపు వారు రావటానికి ఆధారం ఉంటుంది. అందుకే గ్రంథములో ఒకసారి బాగా చూడండి, వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొని ఉన్నారు అని మనం చూస్తున్నాం. మరి మానవుల విధులు ఏమిటో క్రైస్తవులు తెలుసుకోవాలి. మానవుల విధులు ఏమిటి అనగా సమస్త మానవులంతా ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గ్రహనామములను అనుసరిస్తున్నటువంటి వారు. బైబిల్లో మనము దేవుని గ్రంథాన్ని పరిశీలనగా మరొకసారి మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనాన్ని చదివినప్పుడు చూడండి, ఇక్కడ 6 నుంచి చదువుతున్నాను. అందుకు ఆయన వారితో ఇట్లు చెప్పెను, లేదా ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను గనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు అని చెబుతున్నాడు. ఏం పద్ధతులంట? మానవులు కల్పించిన పద్ధతులు. ఇవే గ్రహనామాలు మానవులు కల్పించిన పద్ధతులు. అవి దేవుడు పెట్టలేదు. దేవుడు పెట్టింది మొదటి దినం, రెండవ దినం, మూడవ దినం అని ఈ విధంగా మాసమునకు దేవుడు 30 దినములు ఇచ్చాడు. అందులో ఒకటి పౌర్ణమి, రెండోది అమావాస్య. ఈ రెండు కాకుండా 27 దినములను వాటిని పాడ్యమి, విధియ, తది అని కూడా సంస్కృతంలో మనం చదువుతాం. కానీ సాతాను పెట్టినటువంటి మార్గములో లేదా మానవులు కల్పించినటువంటి ఈ పద్ధతుల్లో దినములు ఎక్కడ వెళ్ళేవో కానీ అన్ని వారాలే. ఇది బుధవారం, ఇది బేస్తవారం, ఇది గురువారం, ఇది శుక్రవారం, ఇది శనివారం, ఇది ఆదివారం అని అన్ని వారాలే ఉన్నాయి. దినాలు లేకుండా పోయాయి. అందుకే మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు అని అంటున్నాడు దేవుడు. మానవులు కల్పించిన పద్ధతుల్లో వీటిని దేవోపదేశములని బోధించుచు ఇప్పుడు చూడండి, నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని చూస్తున్నాం. ఎందుకనంటే దేవుని విధులను పాటించని క్రైస్తవులు ఇప్పుడు ప్రపంచమంతటా ఉన్నారు. క్యాలెండర్లో చూస్తున్నారు తప్ప ఆకాశములో చూసి దేవుని యొక్క దినములను కనుగొనే ప్రజలు ఇప్పుడు ఈ భూమి మీద కరువైపోయారు. అలాంటి ప్రజలే లేకుండా పోయారు. దేవుని గ్రంథము సెలవిస్తుంది, మానవులు కల్పించిన పద్ధతులు అవి మిమ్ములను దేవుని సన్నిధికి నడిపించలేవు. దేవుని సన్నిధికి రావాలి అంటే దేవుని పద్ధతులు, దేవుని విధులు, దేవుని కాలమానములు తెలుసుకోవాలి. అప్పుడే దేవుని సన్నిధిలో మీరు ఆయనను ఆరాధించినప్పుడు మీ ఆరాధన ఆయన సన్నిధికి చేరుతుంది. లేదంటే మీ పెదవులను దాటి మీ యొక్క నొసటి వరకు కూడా మీ ప్రార్థన చేరదని దేవుని గ్రంథం సెలవిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి మీరు గుర్తించుకోండి, క్యాలెండర్లో రాయబడినటువంటి వారములు ఈ లోకంలో బ్రతకటానికి, ఈ లోక కార్యాలు జరుపుకోవటానికి పనికొస్తాయి, కానీ దేవుని సన్నిధికి అవి మిమ్మను నడిపించలేవు.
మిమ్మును దేవుని సన్నిధికి నడిపించడానికి ఏకైక మార్గం మొదటిది అమావాస్య, రెండవది పౌర్ణమి. పౌర్ణమి మిమ్మల్ని దేవుని సన్నిధికి తీసుకుపోవటానికి ఆధారంగా ఉంది. అమావాస్య కూడా దేవుని సన్నిధిలో మీరు ఉండటానికి ఆధారం ఉంది. ఎందుకంటే అమావాస్య మాసములకు దినములకు ప్రారంభముగా ఉన్నది. పౌర్ణమి ప్రభు దినమునకు, ప్రక్షాళన దినమునకు, రక్షణ దినమునకు, దేవుని యొక్క పండుగ దినమునకు సాదృశ్యంగా ఉన్నది గనక పరిశుద్ధ గ్రంథ ప్రకారం పౌర్ణమి అనగా ఆదివారము. ఈ విషయాలను ఒక్కొక్కటిగా మీరు నేర్చుకుంటున్నారు. మరి యొక్క సమయములో మీరు అందరూ వీటిని తెలుసుకోవటానికి దేవుడు మీకు మరి ఎక్కువగా జ్ఞానాన్ని అనుగ్రహించి మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. ఆమెన్.